Hi guys, welcome back. మనము బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనకి చిరాకు రాకుండా మోడల్స్ ఎన్నైనా స్టిచ్ చేసేయచ్చండి. అలాగే టైంని కూడా సేవ్ చేసుకోవచ్చు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల. వాటిల్లో కొన్ని టిప్స్ వచ్చేసి ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా పోల్కి బటన్ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకున్నామో అదే కలర్లో మనం థ్రెడ్ కూడా తీసుకోవాలి. అది కంపల్సరీగా అలాగే తీసుకోవాలండి. అండ్ దాన్ని వచ్చేసి మనం ఏదైతే నాట్ వేసామో దాని కింద వరకు ఇలాగ థ్రెడ్ చుట్టడం వల్ల మనకేమవుతుందంటే ఫ్యాబ్రిక్ అంతా విచ్చుకుపోకుండా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. నార్మల్గా అయితే మనం ఆ ఫ్యాబ్రిక్ అంతా విచ్చుకుపోవడం వల్ల స్టిచ్ వేసేటప్పుడు ఆ ఫ్యాబ్రిక్ లోపలికి పడ్డము, మనం రివర్స్ చేసినప్పుడు బయటికి కనిపించడం ఇలాగ ఉంటుంది ప్రాబ్లం. సో అలా రాకుండా ఉండాలంటే ఇలాగ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కింద వరకు థ్రెడ్ని చుట్టుకోవడం వల్ల నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఫ్యాబ్రిక్ మీద పెట్టి స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అండ్ ఈ బటన్ బటన్స్ వేసేటప్పుడు మ్యాక్సిమం పైపింగ్ వేయాలంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా. సో దాని కన్ఫ్యూజ్ ఏం లేకుండా మామూలుగా అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్కి మనము పైపింగ్ అటాచ్ చేస్తాం. అలా కాకుండా మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేయాలన్నమాట. మెయిన్ ఫ్యాబ్రిక్కి ఫస్ట్ వచ్చేసి ఇలాగా పైపింగ్ వేసుకున్న తర్వాత కంపల్సరీగా మార్కింగ్ చేసుకోవాలండి. ఎక్కడైతే మనము బటన్స్ పెడతామో ఆ ప్లేస్లో మార్కింగ్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో అలాగా నీట్గా పెట్టేసి నేను టూ టైప్స్ చూపించాను కదా. ఈ టూ టైప్స్లో చూసారా, నార్మల్గా అయితే ఇలా విచ్చుకుపోయి థ్రెడ్లో పడిపోయి అలాగా మనకి ప్రాబ్లం అవుతుంది. సో నేను ఇక్కడ చేసినట్టు సింపుల్గా వచ్చేస్తుంది. అండ్ స్టిచ్ చేసేటప్పుడు చూసారా ఎంత ఈజీగా అయిపోతుందో, మనం పట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ప్లేస్ మీద చేస్తే చాలు, ప్లేస్ చేస్తే చాలు, మనం స్టిచ్చింగ్కి పెద్ద కష్టపడక్కర్లేదనమాట. సో మార్కింగ్ ప్లేస్ అయితే కదా కంపల్సరీగా మార్కింగ్ మనం పెట్టేసుకోవాలండి. అలాగే ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత దీని మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ మనం అటాచ్ చేసి స్టిచ్ వేసుకోవాలన్నమాట. మామూలుగా అయితే లైనింగ్ మీద ఇవన్నీ చేసి చేసుకుంటాం కదా, దీనికైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పైపింగ్ పెట్టి పైపింగ్ మీద పోల్కి బటన్స్ పెట్టి స్టిచ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అండ్ పైపింగ్ వచ్చేసి ఫినిషింగ్ని మనకి మంచిగా ఎంబోస్ చేస్తుంది అనమాట పైపింగ్ వేయడం వల్ల. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. సో ఇలాగైతే పోల్కి బటన్ స్టిచ్ చేసుకున్నప్పుడు మనకి ఫినిషింగ్ బాగుంటుంది అండ్ చేయడం కూడా ఈజీ. సో అలాగే నెక్ కూడా అండి సేమ్ పైపింగ్ వేసేసి పైపింగ్ పైన ఇలాగ పోల్కి బటన్స్ వేసేసి స్టిచ్ చేసేసుకోవడమే. దీనికి వచ్చేసి కటింగ్ కూడా పెట్టుకోవాలి. చిన్న చిన్న డాట్స్ కటింగ్ పెట్టుకుంటే నీట్గా తిరుగుతుంది అనమాట మనకు స్టిచ్ చేసిన తర్వాత. సో ఇలా తిప్పేసుకుంటే ఈజీగా ఉంటుందండి. అండ్ ఇలాగా మనకు ఫ్యాబ్రిక్ కొంచెము తగ్గుతుంది కదా మెయిన్ ఫ్యాబ్రిక్, ఈ కొంచెమే కదా అని లైట్ తీసుకోకుండా దానికి కూడా మనం ఫ్యాబ్రిక్ అటాచ్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. బ్లౌజు మనం ఓవరాల్ లుక్ వచ్చేసి నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. అంత చిన్న ఫ్యాబ్రిక్ మామూలుగా అయితే ఏముందిలే లైనింగ్లో ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కదా అనుకుంటాం కదా, కాదండి, అంత చిన్న దాన్ని కూడా మనం మిస్ చేయకుండా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగా మనం ఇదేంటి ప్రిన్సెస్ కట్ కట్ చేస్తూ ఉంటాం కదా, ప్రిన్సెస్ కట్ ముందే కట్ చేసుకోకుండా ఇలా మార్కింగ్ వేసుకొని మీకు కనిపించాలని వైట్ దాంతో నేను మళ్ళీ వేసానండి, ఆల్రెడీ మార్కింగ్ వేసేసుకొని ఉన్నాను. సో ఈ పైపింగ్ ఏదైతే ఉందో దాని మీద మాత్రమే మనము స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసేసుకొని మిడిల్లో గ్యాప్ ఉంటుంది కదా, అది కట్ చేసేసుకోవాలండి. సో అలా చేసుకోవడం వల్ల లైనింగ్ అటాచ్ అయిపోతుంది, మనకి ఈజీగా తిప్పేసుకోవచ్చు అనమాట. లేకపోతే మనకు తలకాయ నొప్పి అనమాట, అటు తిప్పి ఇటు తిప్ప అనేసి చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం. ఆ కన్ఫ్యూజ్ ఏం లేకుండా ఇంత ఈజీగా మనం ప్రిన్సెస్ కట్ అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఏదైతే కరువు తిరిగిందో మనకి చెస్ట్ పాయింట్ డాట్ మీద కరువు తిరుగుతుంది కదా, అది కంపల్సరీగా మనం ఒక డాట్ పెట్టుకొని గుర్తు పెట్టుకొని మళ్ళీ అది అదే ప్లేస్కి వచ్చేటట్టు మార్క్ చేసుకోవాలండి. అదే మెయిన్ అనమాట. సో అలా మార్క్ చేసుకోవడం వల్ల, డాట్ పెట్టి మార్క్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా వస్తుంది అండ్ షేప్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇలాగ ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది అనమాట. నాకు నేర్పించేటప్పుడు ఇలాగే నేర్చుకున్నాను నేను. సో అందుకని నాకైతే ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది ఈ మెథడ్లో యూస్ చేస్తే. సో ఇలాగ స్టిచ్ వేసేసుకుంటూ రావడమే అనమాట. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా. అండ్ ఇలాగ ప్రిన్సెస్ కట్ ఎప్పుడైనా కట్ చేసి కుట్టినప్పుడు కంపల్సరీగా జిగ్జాగ్ చేసుకోవాలండి. I mean overlock చేసుకోవాలి. ఓవర్లాక్ లేకపోతే ఇదంతా గుచ్చుకోవడము చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో ఓవర్లాక్ ఉన్న వాళ్ళ దగ్గరే మీరు ఈ ప్రిన్సెస్ కట్టు కుట్టించుకోండి. అండ్ మీరైనా కుట్టుకునేటప్పుడైనా కూడా ఓవర్లాక్ కంపల్సరీగా చేసుకోండి. అండ్ చూసారా ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ వచ్చేసి. ఇంకొక టిప్ వచ్చేసి ఇలాగ మీకు పాట్ నెక్కి పైపింగ్ వేయాలంటే చాలా తలనొప్పిగా ఉంటుంది కదా, దానికి ఒక ఈజీ టిప్ చెప్తానండి. పైపింగ్ వేసేటప్పుడు ఈ కార్నర్ తిప్పే చోట మనం చిన్న చిన్న టక్స్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా మనకు పైపింగ్ తిరిగిపోతుంది అనమాట. మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా తిరిగేస్తుంది. సో ఈ టక్స్ కంపల్సరీగా మెయిన్లీ పెట్టుకోవాలండి. సో అలా పెట్టుకోవడం వల్ల ఇలా తిప్పేసేటప్పుడు మీకు చూస్తున్నారా ఎంత నీట్గా తిరుగుతుందో. ఆ టక్స్ కొంచెం పక్కకు అనుకొని నీట్గా స్టిచ్ మీద పడకుండా ఆ టక్స్ని అనుకొని తిప్పుకోవాలన్నమాట. పాదం లేపుతూ మనం ఇలాగా తిప్పుకుంటూ ఉంటే ఈజీగా అయిపోతుంది. ఈ కార్నర్స్ లాంటివి మీరు ఆల్రెడీ స్టిచ్ చేస్తూ ఉండుంటారు కదా, ఈ కార్నర్ టైంలో ఏంటంటే నార్మల్గా పాదం లిఫ్ట్ చేసి టక్స్ పెట్టక్కర్లేదు. పాదం లిఫ్ట్ లిఫ్ట్ చేసేసి మనము స్టిచ్ వేసేసుకుంటూ ఉంటాం. పాదం లిఫ్ట్ చేయడంలోనే అక్కడ మెయిన్ వస్తుందన్నమాట. కానీ ఈ కార్నర్లో అయితే మాత్రం ఏదైతే మనం రౌండ్ తిరుగుతుందో ఆ కార్నర్లో అయితే మాత్రం ఖచ్చితంగా టక్స్ వల్లే మనకి ఫినిషింగ్ వస్తుందండి. ఆ టక్స్ కూడా అలా పెట్టేసి వదిలేసి మళ్ళీ తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేస్తే అది నీట్గా రాదు. ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా మళ్ళీ ఒక నెక్స్ట్ ఎక్స్ట్రా స్టిచ్ వేసేసుకుంటే ఆ టక్స్ అన్నిటి మీద మనకు అవి ఫ్యాబ్రిక్ మీద పడకుండా మనం మళ్ళీ ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు ఫ్యాబ్రిక్ మీద పడకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఆ టక్స్ కూడా ఆ టక్స్ని కూడా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి రివర్స్ చేసేటప్పుడు చాలా చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మళ్ళీ మీరు అది ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకొని లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఇలా స్టిచ్ చేసేసుకుంటారు కదా, ఇక్కడ ఆ స్టిచ్ మీద ఆ టక్స్ మళ్ళీ లోపలికి పడకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట మనం ఆ కుట్టు వేసుకోవడం వల్ల. సో అంతే, ఈజీగా ఇలా తిప్పేసుకోవడమే. ఆ తర్వాత ఏవైతే కార్నర్స్ ఉన్నాయో ఈ టక్స్ కూడా మెయిన్ అండి, కంపల్సరీగా టక్స్ అయితే పెట్టుకోవాలి. అండ్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. స్టార్టింగ్లో అయితే చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మీకు కుట్టు మీదకి వెళ్ళిపోయింది అని అంటే మాత్రం పాడైపోతుంది అనమాట. సో రివర్స్ చేసేస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్.
సో ఇలా నీట్గా ఫినిషింగ్ వచ్చేస్తుంది అనమాట. ఆ చిన్న టిప్స్ పాటించడం వల్ల మనకు కూడా ఈజీగా ఫినిషింగ్ అయితే వస్తుంది. సో అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి డాట్స్ వేస్తూ ఉంటాం కదా, అది అందరూ కూడా ఏమనుకుంటారంటే ఏదో వేయాలి కదా అని వేసేస్తూ ఉంటారండి. కాదు, ఆ డాట్స్ వల్లే ఫినిషింగ్ బ్లౌజ్కి వస్తుంది అనమాట. ఆ డాట్స్ వల్లే మనకి భుజాలు జారకుండా ఉంటాయి. మనం ఏదైతే లెంత్ తీసుకుంటామో కటింగ్లో, కటింగ్ చేసేటప్పుడు వన్ ఇంచ్ వరకు పెడతాం. అది మళ్ళీ అందరూ కూడా వన్ ఇంచ్ అలాగే పట్టుకొని అయితే అస్సలు చేయరు అనమాట. సో అలా చేయకపోవడం వల్ల భుజాలు జారడం, వేరు వేరు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో కంపల్సరీగా మనం ఎంతైతే మార్క్ చేసామో ఆ వన్ ఇంచ్ ఇలా పట్టుకొని ఇలాగ పైకి వెళ్ళే కొద్దీ షేప్ వచ్చేలాగా రానివ్వాలన్నమాట. అంతేకాదు కింద కూడా డా కరెక్ట్గా పట్టుకోవాలి. డాట్ పట్టుకున్నప్పుడే మీకు షేప్ నీట్గా ఫినిషింగ్ వస్తుంది. సో that ఈ ఫినిషింగ్ వచ్చేసి నీట్ అనిపిస్తుంది అనమాట. సో ఈ డాట్ కూడా కంపల్సరీగా మీరు ఎంతైతే మార్క్ చేసుకున్నారో అంతలోనే డాట్ అయితే వెయ్యండి. సో ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చితే please subscribe my channel and ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఇంకేమైనా టిప్స్ కావాలన్నా కూడా కామెంట్.